ఇవాళ గతంలో చెప్తూనే ఉన్నాము, కాంగ్రెస్ ప్రభుత్వంలో హిందువులు మైనారిటీలు అవుతారు నాయన, హిందువులపై దాడులు జరుగుతాయి, హిందూ గుళ్ళపై దాడులు జరుగుతాయి. ఇవాళ సిగ్గు శరం లేకుండా వంద గజాలు లేని గుడి, పోనీ ఒక కొత్తగా వెలిసిన గుడి కాదు, డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల నుంచి బస్తీ వాసులు పూజ చేసుకుంటారు. మొన్న బోనాలు జరిగినాయి. మరి మొన్న బోనాలు జరిగే వరకు మీరు కళ్ళ మన్ను పోసుకురా అని అడుగుతున్నాను నేను ఇక్కడ రెవెన్యూ వాళ్ళని. సిగ్గు శరం లేకుండా దొంగచాటుగా మధ్యరాత్రి వచ్చి గుడిని కూల్చి విగ్రహాన్ని ఎక్కడికో తీసుకుపోయినారు. అంటే ఒక శాస్త్రం ఉంటుంది, శాస్త్ర ప్రకార ప్రకారమే ఏమైనా జరగాలి. అలా మా మనోభావాల్ని కించపరిచిర్రు. ఇవాళ ఈ వేల ఎకరాలు, వందల ఎకరాలు ఓవైసీ కబ్జా చేసిన చెరువులు ఎన్నో ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి. అవి దాన్ని ఏం చేయ శాతకాక ఈడ యాభై గజాలు వంద గజాలు ఉన్న గుళ్ళని ధ్వంసం చేస్తారు. అంటే హిందుత్వంపై దాడిని ఈ ప్రభుత్వము సమర్థిస్తూనే ఉంటది. ఇవాళ కూడా హిందువులు మేలుకోకపోతే, ఐకమత్యం రాకపోతే, ఇవాళ ఇంకా రావాలి, పదివేల మంది ఇరవై వేల మంది రావాలి, అప్పుడే కానీ మనకి బాగుండదు. రేపు మీ ఇంట్లో కూడా గుసాయించి ఎలగొట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో వస్తుంది. అలా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ ఓవైసీ సంకలనాకే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎందుకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ఘటనలు ఎక్కువైపోతున్నాయి?
ఈ రాష్ట్రంలో ఎక్కువైపోయింది. అలా ఇప్పుడు లోపల చూడడానికి పోవాలంటే నానా యాతన పడ్డం. ఇలా ఐదు మందికి పర్ మా గుడి పోనీకి మాకు ఐదు మందికి పర్మిషనా? మా దేవతను దర్శనం చేసుకొని మాకు ఐదు మందికి బతిలాడినాము, లాస్ట్ కు తోపుసులాట అయింది. రెడీగా పెట్టుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వ్యాన్లు అరెస్ట్ చేయండి. ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? హిందువులను అరెస్ట్ చేస్తే మీకు జైలు సరిపోవు. ఇవాళ ఎలక్షన్లు రాబోతున్నాయి, మీకు హిందువులు తగిన బుద్ధి చెప్తారని చెప్పి సందర్భం తెలియజేస్తారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.